పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ మనకు ఒక శిశువు జన్మించెను ఈ యొక్క అంశంపై ఈనాటి వాక్యాన్ని ధ్యానించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనతో తోడుగా నీడగా ఉండాలని ఈనాటి వాక్యం ద్వారా దేవుని యొక్క ఆశీస్సులను కోరుకుందాం. దేవుడు మానవునిగా జన్మించిన ప్రతి దినం పరలోకం భూలోకం ఏకం చేసిన పుణ్యదినం, రక్షణ వారాలను ప్రకటించిన దివ్య దినం, ప్రతి హృదిని వెలుగులతో నింపిన మహిమ దినం. రండి, మన కొరకు జన్మించిన శిశువును కనుగొందాం. రండి, రారండి, రక్షకుడైన యేసును ఆరాధించుదాం. క్రీస్తునందు మిక్కిలి ప్రియులారా, మహోన్నతమైన పర్వదినం క్రీస్తు జన్మదినం. మనకై రక్షకుడు జన్మించిన సుదినం, మహిమ గీతాలు ఆలాపించిన పవిత్ర దినం. ఈ దినం శుభదినం, క్రీస్తు జన్మదినం. మీ అందరికీ క్రీస్తు జయంతి జన్మదిన శుభాకాంక్షలు. ఒకటి, మనకు ఒక శిశువు జన్మించాడు. ఎందుకు ఈ వాక్యాన్ని మనకు దేవుడు ఇస్తూ ఉన్నాడు అంటే, దేవుడు మనకు వాగ్దానం చేసినట్లే ఈ రాత్రి మనలందరినీ కప్పి ఉన్న చీకటి పారద్రోలబడింది. ఇప్పటి వరకు మనం విచారంతో జీవిస్తూ ఉన్నాం, పాప భారముతో జీవిస్తూ ఉన్నాం, భవిష్యత్తుపై ఆశలు వదులుకున్నాం. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. అంధకారం నుండి గొప్ప వెలుగులోనికి దేవుడు మనల్ని నడిపించడానికి వస్తూ ఉన్నాడు. ఈ శుభవార్త ప్రవక్తల ద్వారా ప్రకటింపబడింది. దేవుని వాగ్దానాలను నమ్ముకున్న ప్రజలు గంపెడాశతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఆ రోజు రాని వచ్చింది. యేసుక్రీస్తు లోకరక్షకునిగా జన్మించాడు. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా బయలుపరిచిన గొప్ప రక్షణానందాన్ని ధ్యానించుదాం. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూశారు. గాఢాంధకారం క్రమ్మిన తావున వసించు ప్రజలు మీద జ్యోతి ప్రకాశించింది. నేడు మనం ఈ రక్షణ జ్యోతినే గొప్ప పండుగగా చేసుకుంటూ ఉన్నాం. ప్రతి పవిత్రమైన ఈ రాత్రికాల జాగరణలో విశ్వాసంతో రక్షకుని జన్మదినాన్ని కొనియాడుచు ఉన్నాం. మనలో ఉన్న చీకటిని పారద్రోలే శిశువు మనకై జన్మించాడు. అందుచేతనే ఇంతగా మనం గొప్ప వేడుకలు చేసుకుంటూ ఉన్నాం. దేవుడు తన ప్రజలను సంతోషంతో నింపుతాడు. కలిమి కలిగినప్పుడు సంతోషించినట్లుగా గొప్ప ఆనందాన్ని పొందుతారు. ప్రభువు సమక్షమున ఆనందించే ప్రజలుగా మనం ఉండాలి. దేవుని యందు సంపూర్ణ విశ్వాసముతో జీవించే వారికి ఈ ఆనందం సొంతమవుతుంది. ఇప్పటి వరకు మనం మోయుచున్న భారం దింపబడింది. ఇక మనకు తోడై ఉండటానికి దేవుడే దిగివచ్చాడు.
మనల్ని పీడించుచున్న వారిని జయించడానికి వచ్చాడు. మనలోని అంధకారం ఇప్పుడు రక్షకుని వెలుగులో తొలగిపోనుంది. అందుచేతనే ఓ ప్రభు త్వరగా రమ్ము అనే నినాదంతో నిరీక్షించిన మనం ఇప్పుడు ఆ ప్రభు వెలుగులో ప్రకాశించే భాగ్యాన్ని పొందుతాం. దేవుడు యెషయాకు దివ్య దర్శనంలో దైవ ప్రజలపై గొప్ప వెలుగు ప్రకాశించినట్లు చూశాడు. దానికి ఒకే ఒక్క కారణం, ఒక శిశువు జన్మించడమే. దేవుడు మనకై తన కుమారుని పంపాడు. అంచేతనే మనపై వెలుగు ప్రకాశించింది. ఆయన వెలుగుపుత్రుడై ఉన్నాడు. ఆ వెలుగులోనే మన జీవితం ప్రకాశిస్తుంది. ఇదే క్రీస్తు జయంతి మహోత్సవంగా మనం కొనియాడుచున్నాం. మన కొరకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయన రాజ్యభారం వహిస్తాడు. లోక రక్షకునిగా ఈ లోకంలో జన్మించిన ప్రభువే దైవ రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించాడు. ఆయన ఈ లోకంలో చేసిన దైవరాజ్య పాలనకు సూచనగా అనేక పేర్లు ఇవ్వబడ్డాయి. ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతియుడైన రాజు. యెషయా దర్శనంలో ఈ విషయాల్ని బయలుపరిచాడు. లోకరక్షకుడిగా యేసు ఈ లోకానికి వచ్చిన తరువాత యేసుక్రీస్తు పరిపాలనకు ఇతనికి ఈ పేర్లు ఇవ్వబడ్డాయి. యేసుక్రీస్తు బోధనలు ఆలకించిన వారు ఈయనకు ఈ అద్భుత శక్తి ఎక్కడి నుండి వచ్చింది అని ఆశ్చర్యపోయారు. జ్ఞానుల మధ్య కూడా ఆయన ఎన్నో పరమ సత్యాలను బోధించాడు. ఆయన మనకు పరలోక మార్గాన్ని చూపే సలహాదారుడిగా ఉన్నాడు. ఎన్ని శోధనలు ఎదురైనా ఆయన మాత్రం దైవ బలముతో పరిపూర్ణుడిగా ఉన్నాడు. అతడు శాశ్వతుడైన దేవుని కుమారుడు, శాంతి సమాధానకర్తగా మన పాపములను మన్నించి దేవునితో ఐక్యపరిచాడు. అంచేతనే క్రీస్తు జన్మదినం సకల మానవాళికి పర్వదినం. సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. మనకు ఒక శిశువు జన్మించాడని సాక్ష్యమిస్తూ ఉన్నాం. ఆయనే మన రక్షకుడు అన్న సత్యాన్ని విశ్వసిస్తూ ఉన్నాం. ఆ ప్రభువును ఆరాధించి మన హృదయంలో ఆయన జన్మించాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. రెండో పాయింట్, మీకు ఒక రక్షకుడు పుట్టెను. క్రీస్తునందు ప్రియులారా, మనకు ఒక రక్షకుడు జన్మించాడు అన్న వర్తమానం దేవదూత ద్వారా ప్రకటింపబడింది. మొదట ఈ సందేశం గొర్రెల కాపరులకు ప్రకటింపబడింది. వారు ఎంతో సంతోషంతో ఆ రక్షకుని ఆరాధించడానికి వెళ్ళారు.
నేడు మనకు ఒక రక్షకుడు జన్మించాడని గుడిగంట మ్రోగుతూ చెబుతుంది. ప్రకృతి అంతా పరవశిస్తూ ఆనంద గీతాలు పాడుతున్నది. విశ్వ శ్రీ సభ శుభాశిస్సులు పలుకుతూ దేవుని మహిమపరచున్నది. నేడు ఈ ఆనందమే మన ఇంట ఉండాలి. మన కుటుంబం ఆ రక్షకుని ఆరాధించటానికి పరుగు పరుగున నిద్రమత్తును విడనాడి దర్శించాలి. క్రీస్తు జన్మదినం మనందరి జీవితాల్లో వెలుగుమయంగా ఉండాలి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు జనన వృత్తాంతాన్ని లూకా సువార్తికుడు చక్కగా వివరించాడు. యేసు జనన సమయంలోని పరిస్థితులను కూడా వివరించాడు. అగస్త్య చక్రవర్తి జనాభా లెక్కల సేకరణకై అధికారులకు ఆజ్ఞాపించాడు. యోసేపు దావీదు వంశస్థుడు కనుక అతడు యూదయ సీమలో ఉన్న దావీదు నగరమునకు బెత్లెహేమునకు జనాభా లెక్కలలో తమ పేర్లు చేర్పించుకోవడానికి ప్రయాణమయ్యాడు. తనతో పాటు తన భార్య అయిన మరియమ్మ కూడా వెళ్ళింది. ఆ రోజుల్లోనే మరియమ్మ నిండు చూలాలుగా ఉన్నది. వారి ప్రయాణంలోనే మరియమ్మ ప్రసవకాలం సమీపించింది. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండపెట్టింది. ఎందుకంటే వారికి ఆ సత్రంలో స్థలం దొరకలేదు. ఈ విషయాన్ని లూకా సువార్తికుడు ప్రకటించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ఎక్కడ జన్మించాడు? ఏ కాలంలో జన్మించాడు? యేసు జన్మించిన స్థలం ఎక్కడ ఉంది? యేసు జన్మించిన కాలంలోని పరిస్థితులు ఎలా ఉన్నాయి? వీటన్నిటికీ సమాధానమే యేసు జనన వృత్తాంతం మనకు బోధిస్తుంది. క్రీస్తు జన్మించాడనుట సత్యం. ఇది చరిత్రలో మహా గొప్ప ఘట్టం. అందుచేతని క్రీస్తు జయంతి పండుగ ఊహాజనకమైనది కాదు, యథార్థమైన పండుగని గ్రహించాలి. యేసుక్రీస్తు మనకై జన్మించాడు. ఆయన వాగ్దాన పుత్రుడిగా ఉన్నాడు. ఆయన మనకు రక్షకుడు. ఈ సత్యాన్ని విశ్వసిస్తూ ప్రకటించుదాం. శుభ సందేశం, గొర్రెల ఆనందం. రక్షకుడు జన్మించాడని మొట్టమొదట గొర్రెల కాపరులకు దూతలచే ప్రకటించబడింది. దేవుని దూత వారికి ప్రత్యక్షమై, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందం కలిగించు శుభవర్తమానమును మీకు వినిపిస్తూ ఉన్నాను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టాడు. ఆయన క్రీస్తు ప్రభు. శిశువు పొత్తిగుడ్డల్లో చుట్టుబడి పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉండుట మీరు చూస్తారు. ఇదే మీకు ఆనవాలు అనే శుభవర్తమానం దేవదూత వారికి ప్రకటించింది. ఎంత గొప్ప ఆనందం! రక్షకుడు పుట్టాడు.
ఈ శుభ సందేశం దేవదూతల చే ప్రకటించబడింది. ఒక సందేశం మనకు వినిపించినప్పుడు మొదట ఆశ్చర్యపడతాం. ఈ శుభ సందేశం వినిపించిన వారిని బట్టి ఇంకా ఎక్కువగా సంతోషిస్తాం. మనుషులుగా మనమే ఈ వార్తను అందుకున్నప్పుడు మనకు ఎన్నో రకాలైన భావాలు కలుగుతాయి. ముఖ్యంగా దేవదూతలు మనుషులకు కనిపించి స్వయంగా ఈ శుభ సందేశం ప్రకటించినప్పుడు ఒక్కసారిగా స్తంభించిపోతాం. కోలుకోవడానికి సమయం కూడా పట్టవచ్చు. గొర్రెల కాపర్లు ఈ శుభ సందేశం విన్నప్పుడు వారు కూడా మొట్టమొదట భయపడ్డారు. అందుకే దేవదూత భయపడకండి అని అభయాన్నిచ్చాడు. దేవుడు మనల్ని భయపెట్టడానికి రాలేదు, మనలో ఉన్న భయాన్ని పారద్రోలడానికే వచ్చాడు. ఆయన మనకు రక్షకుడిగా ఉండటానికి వచ్చాడు. కనుక ఇది మనకు శుభ సందేశం. ఈ సందేశాన్ని గొర్రెల కాపర్లు స్వీకరించారు. క్రైస్తవ విశ్వాసులముగా నేడు మనం కూడా ఈ శుభ సందేశాన్ని ఆలకించాలి. మన కొరకే రక్షకుడు జన్మించాడు. ఆయనే క్రీస్తు ప్రభు. దైవ ప్రజలారా, ఈ రక్షకుని ఆరాధించండి, ఆ క్రీస్తు ప్రభువును పూజించండి. దైవసుతుడైన క్రీస్తు నిత్య రక్షణ అందరికీ లభించాలని ఆశించుదాం. మరి రెండవ వీడియోలో మీతో వాక్యాన్ని పంచుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాను. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.